శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. మహాశివునికి ఏ ద్రవ్యాలతో అభిషేకం చేసినచో ఎటువంటి ఫలితాలు లభిస్తాయో మహాశివ పురాణంలో సంక్షిప్తంగా వివరించారు. జ్వర ప్రలాప శాంతికై తీవ్ర అనారోగ్యం పోవడానికి పదకొండు సార్లు శతరుద్రీయ చమకానువాకములతో, పురుష సూక్తముతో, షడంగాది న్యాసముతో, మహామృత్యుంజయ గాయత్రీ జపముతో శివలింగము భస్మజల ధారలతో అభిషేకింపవలయును. పుత్ర సంతానార్థి కొరకై గంధంతో శివునికి అభిషేకించిన గుణవంతులు తేజోవంతులకు పుత్రులు కలుగుతారు. పాలతో శివునకు అభిషేకించిన దుఃఖ నివృత్తి, చక్కెరతో చేసిన బుద్ధి వికాసము, తైలాభిషేకము అనగా నువ్వుల నూనెతో చేసిన శత్రునాశనము, అత్తరుతోటి లేదా గులాబీ జలం వాడుక భాషలో రోజ్ వాటర్తో అభిషేకించిన భోగప్రాప్తి, తేనెతో అభిషేకించిన ఐశ్వర్యము, చెరకు రసముతో అభిషేకించిన సంతోషప్రాప్తి, గంగోదకము అనగా గంగాజలముతో అభిషేకించిన మోక్షము సిద్ధించును. నందీశ్వర స్కంద గణపతి పార్వతీ సమేతుడై శివుని సమంత్రముగా యథావిధి పూజించిన సకల భోగములు పుత్రపౌత్రాదులతో ఆనందము అనుభవించి అంతమున మోక్షమును పొందుదురు. సర్వం శివార్పణమస్తు.